నువ్వు ఒక్కదాని మన దినాలు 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 వెళ్ళి చెల్లె నెలమాసికే వెళ్ళింది. ఎన్ని రోజులని ఇక్కడ నీ ఇంటికాడ ఉంటావు చెల్లె? ఇక మా ఇంటికి మేము పోతాం, ఇంటికాడ పైన చెల్లె అన్నారు. మా ఇంటి
అరే ఆ బిడ్డ ఏడేళ్ళ బిడ్డ అన్నల మాటలు విన్నదే అమ్మా. ఒరి అన్నా నంజేయ, ఒరి అన్న ధనంజేయ, ఓ చెల్లె సావంటే మేము వచ్చినాము గాని ఇవాళ నిలమాసికం వెళ్ళింది చెల్లె, మా రాజ్యం నేను వెళ్ళిపోతామంటే ఒరి అన్నలారా నేను ఏడేళ్ళ బిడ్డను రా, మన కవ్వలేకబాయే నా కవ్వలేకబాయే, మీ రాజ్యం మీరెట్లా పోతారు రా. ఒకవేళ మీరెళ్ళిపోతే అన్నా నాకు బలగా ఉన్నారా, మీరు తప్ప బంధుత్వం ఉన్నారా అన్నా. ఒకవేళ మీరు పోవాలనుకుంటే మీ కాళ్ళ కాడ అన్నా, నా కాళ్ళ కాడ అన్నా, అన్నా తల వంచుకుంటా నా అన్నరావే అన్నా, నా అన్నా జయ, ఒరే అన్నా ధనంజయ, నేను అవ్వలేని ఇంట్లో ఎట్లుండాలరా, అవ్వలేని ఇంట్లో నేనెట్లా ఉండాలి అన్న మీరు వెళ్ళిపోతే ఇవాళ అర్ధరాత్రి కాలో నొచ్చును కడుపు నొచ్చును అన్నా. ఇవాళ ఉండే పడిగే నా బాధ చూస్తుందా, అయ్యి ఉండే పడిగే నా బాధ చూస్తుందా అన్నా. ఒరే అన్నలారా ఇవాళ అవ్వయ్య రాజుల ఎట్టదారం వేసినవో ఈ నట్టింత దూలానికి నేను ఊరు పెట్టుకుంటా, నా ప్రాణం వల్ల పోతే, ఏ ప్రాణం వల్ల పోతే అన్నలారా అవ్వయ్యలు ఎట్టదారం వేసినవో అవ్వ అయ్య కాట్నం మధ్యలో అనకు కాట్నం వెరిసి అన్నా, ఇక నన్ను దానం వేసి ఈ నన్ను దానం చేసి మీ రాజా వల్ల ఆ ఎల్లిపోరే అన్నా, నా ఎల్లిపోరే అన్నా, నా అన్నదమ్ములు నాకు ఓ మీరు తప్ప నాకు నువ్వు బలగెవ్వరే అన్నా, నా మీరు తప్ప నాకు నువ్వు చుట్టాలెవ్వరే అన్నా, అన్నా అన్నరావే అన్నా, నా అన్నానంజయ అయ్యా అన్నదానం జయ అయ్యా అవ్వలేని బిడ్డ బిడ్డనున్నరా అన్నా, నా అయ్యలేని బిడ్డ బిడ్డనున్నరా అన్నా, నా కాదంటే.
నేను కాళ్ళు మొక్కుదా అన్నా ఏడల్లా బిడ్డ నేను ఉండరా అన్నా. ఒరే అన్నలారా, నాకు చూడన చుట్టాలు లేరే, పాడన బంధువులు లేరు అన్నా. ఒక్క బిడ్డను గాని కని బొమ్మలేది నాకు అవ్వలేకపాయే అయ్యలేకపాయరా అన్నా. ఇయాల ఇంత బంగురాలలో నాకు మీరెళ్ళిపోదురా అన్నా, నేను ఎట్లా బతకాలరా? నన్ను పాపమనేటోళ్ళు ఉన్నారా, ఓ పోరి ఇటు రమ్మనేటోళ్ళు ఉన్నారా? అందుకే అన్నారు రా పది పైసలు లేకున్నా ఇయ్య పాలు బలగా కావాలన్నారా అన్నా, నా పాలు బలగము నాకు నాకు లేరురా అన్నా, నా మీరు తప్ప బలగం ఆ బలగం ఎవ్వరు నాకు నాకు లేరే అన్నా అన్నది ఆ బిడ్డ ఏనాడు అగో అన్నల కాళ్ళ మీద వాడి వల్ల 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 వల తీరుతున్నదమ్మా.
గానాడు అన్నల దగ్గరకు వచ్చి ఆ చెల్లె అన్నది, అన్నలారా మీ ఇంటికి మీరు పోతామన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చింది అన్న? మీ ఇంటికి మీరు పోతామని ఎప్పుడు అన్నారు? ఈ రాజ్యం నాకు అద్దు, ఈ దేశం నాకు అద్దు, ఈ బంగ్లాలు భవంతులు నాకెందుకన్నా, ఇవన్నీ మీకే. రెండు పీనిగలు పోయిన ఇంట్లో నేను ఒక్కదాన్ని ఎట్లుండాలిరా? అద్దు మా రాత్రి నా కాలే నొచ్చు కడిపే నొచ్చు. అయ్యో బిడ్డ, నీ కాలు నొత్తుందని అడిగేటోళ్ళు ఎవరు? నీ కన్ను నొత్తుందని అడిగేటోళ్ళు ఎవరు? మాకు అట్లా అడిగేటోళ్ళు ఎవరు లేరు అన్నా. ఈ దూరాన్ని గురిపెట్టుకుంటా, నా ప్రాణం పోయినాక అవ్వ రోజు రెండు కట్ల నన్ను బొందబెట్టు అన్నది ఆ చెల్లె. ఈ రాజ్యాన్ని నేను ఆశపడదని కాదు, ఈ దేశాన్ని నేను ఆశపడదని కాదు అన్నది. అప్పుడు అనుకున్నారు ఇద్దరు అన్నలు, సూచనవా మా చెల్లెది రెండు గుండాలాంటి గుణం, రెండు గుండెల నీళ్ళు వస్తే దొరుకుతాయా? మా పిల్లలది హెల్త్ గుండ గుణం. ఆ లంచంలో మా ఆయన కొంచెం పడ్డారు, ఏ మీ చెల్లె కట్టె గుంజుకునేది పోదాంపా, మీ చెల్లె కట్టె గుంజుకునేది పోదాంపా, అర్ధరాజ్యం ఇవ్వాల్సి వస్తుంది, మా చెల్లె రాజ్యానికి ఆశపడ్డదా? అయ్యే చెప్పిన మాట నేను కాదనా అన్న, ఈ రాజ్యం మీకే, ఈ దేశం మీకే అన్నది మా చెల్లె. చెల్లె అట్లాగు మేము పోం, నిన్ను ఎందుకు కురి పెట్టాలి, మేము నువ్వు ఎందుకు తాగాలి చెల్లె, మేము ఎక్కడనే ఉంటావు.
అన్నా
ఉన్నావా ధర్మమ్మా?
రామ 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 రామ
అనవచ్చినారు రామ అనవతి ధనార్థన భర్తవేడి రానవచ్చనా బా పోదబ్బా.
పా ఓ కొంచెం ఉండా గాయ మొకందానా, లేకపోతే ఏందే మా చెల్లి ఏమైనా ఎరికేనా?
ఏది నేను కొంచెం ఉండదు చెప్పు. ఏమండి ఏమన్నది?
అన్నలారా మీ రాజ్యం మీరు పోవద్దు, ఈ రాజ్యం నేను ఆశపడదాన్ని కాదు, ఈ దేశానికి ఆశపడదాన్ని కాదు, ఈ రాజ్యం మీకే, ఈ దేశం మీకే, మీరు ఎక్కడికి పోతారన్నా మీ ఇంటికి మీరు పోతారన్న మాట మీ నోటికత్తే నన్ను చంపుండ్రి, అవ్వయ్య రాజుల రెండు కాట్ల నన్ను బొంద పెట్టిపోయి అంటాను మా చెల్లె.
అయితే అన్నదా అన్నదా ఈ రాజ్య దేశం
ఆ రాజ్యం మనకాట, దేశం మనకాట. పిచ్చారు కట్టె గుంజుకున్నది రా, కట్టె గుంజుకున్నది రా అంటే
ఓ ముండకొడుక, నీ అన్నది నీకు అర్థమైంది అంటారా?
అంటే మళ్ళీ ఒకటి ఉన్నదా ఇలా ఏంటి అది
అవును లేదా ఇలా ఈ మాట ఎందుకని నీకు తెలిసిందా? పోదాన ముచ్చట ఎందుకంటే పోదామన్న ముచ్చట మనం అంటేనే ఉండవన్న ముచ్చట బయట పడ్డది.
తెలియదు. చూడు రాజ్యం మనకు వచ్చింది చూడు నీ అవ్వ నీ
రాజు గట్ల ఆడు ఏం పాడుపడ్డదా? కరువు కొట్టరా కరువు కొట్లాడతా తిన్నా తిండే లేదా? ఎందుకంటే పోదాం పోదాం మనం అంటే ఈ మాట ఉండవన్న ముచ్చట బయట పడుతుందా అని ఈ ఆలోచన పొంది పోదాన్న ముచ్చట బయట వేసినాం
నా పిల్లాడికి ఇవన్నీ ఎవరు చెప్తాండో?
దాన్ని మింగాడు.
ఎవరు దానికి ఎక్కడ మీ ఇంటి నేనే పల్లి బతుకుతానా? సరే పర్వాలేదు అన్నారు. మా చెల్లెడికి బంగారు టుంగుట ఊకుని పెట్టారు.
మేము ఆహా మా చెల్లె మీ చెల్లె అంతే మీ చెల్లె
ఎవరు నిమ్మవతిని. మా ఈ రాజ్యం తాంది, ఈ దేశం మా చెల్లెది. మా చెల్లెని మంచిగా సాదుకోవాలి, సవరించాలి, పెంచి పెరిగాలి.
పేరుకు తేవాలి
మా చెల్లెలు బంగారు టుంగుట ఊకుండా పెట్టి ఒకరు ఉయ్యాలు ఊపుంది, ఒకరు అన్నం వండుకరాలి.
ఊపుతాం అన్నవాడికి వస్తాం.
ఉయ్యాల ముంగడి వేయనప్పుడు మా చెల్లె ఒక ముంగడ బుక్క తినబెట్టారు. ఉయ్యాల వెనకకి వచ్చినప్పుడు వెనుక బుక్క అన్నం తినబెట్టారు.
నువ్వెందుకు బాధపడుతున్నావయ్యా? టుంగుటి అలా కూర్చుండబెట్టి అన్న తినేటప్పుడు ముందు పోయినప్పుడు ముందడి పెడతారు, ఖర్చు పెడతాడు. దేవుడు రాములో భగవంతో
ఏం పెడతావు ముంగట? ఏం పెడతావు? ఏం పెడతావు? ఏ మాకు అట్లా మీ చెల్లె ముంగడోటి పెడతా, వెనుకోటి పెడతా, ఇదేనా?
బుక్క అన్న ముక్క. అయ్యో అట్టగాదే అట్ట ఉండకొడక వెనక అన్న తినేటప్పుడు ఉయ్యాల వెనక మళ్ళీ ముందు కదా అన్న ఉయ్యాల బుక్క తినబెడతాం.
గంత మంచిగా మా చెల్లెలు చూసుకోమన్నాడు. చెల్లెని భార్య చేతుల పెట్టిల్లు. ఇక రాజ్యం వెళ్తామన్నాడు నాయన, రాజ్యం వెళ్తామని ధనంజయ రాజు, ఆనందయ్య రాజు
వాళ్ళు కత్తిరి వెడిగి పోతారమ్మా రామరా, కత్తిరి పోతామన్నారమ్మా రామరా, ఇద్దరకాయలు రామరా,
వాళ్ళందరూ దవడ పుట్టుకొస్తారు పొరగాళ్ళు.
రామరా, ఇక వాళ్ళ రానే వస్తారమ్మా రామరా. ఆడబిడ్డ నిమ్మవతి దేవి.
అయ్ ఏందమ్మా వదినమ్మ?
కానీ ఒక మాట మంచి మా ఆడబిడ్డ మంచిగా వస్తుంది వదినమ్మో, మంచిగా వదినమ్మా.
వదినమ్మ
చూడు ఎంత చిన్న మాటలతోటి ఏడలు ఆడబిడ్డ నిమ్మవను అస్సలు బాధపడకు.
వదినమ్మ సరేనమ్మా.
గో ఒక మాట, వదినల్లే సచ్చిరనుకో మీ తల్లి నిర్మలదేవే బతుకున్నది అనుకోరు.
అబ్బా వదిన ఎంత మంచిదో.
ఎందుకంటే ఆడబిడ్డ సేవ చేస్తే అంత అదృష్టం. ఎంత మంచి వాళ్ళకైతే ఆడబిడ్డ సేవ దక్కాలి. ఆడబిడ్డ సేవ చేస్తే సత్యనారాయణ జీవి సర్గం అందుద్ది. ఇంట్లో ఆడబిడ్డ సేవ చేయాలి. ఇదేనోళ్ళ ఆడబిడ్డ అత్త మంచిగా అరుచుకోవాలి. ఒక్కొక్కరు మందిన సంవత్సరాలు అట్లా ఆడబిడ్డ వస్తుందట. ఓ ఐదు కక్కరికి వస్తా పది అక్కడికి అత్త వస్తుందని ఇట్లా చూస్తారట. తలుపులు పెడతారు, డబ్బు ఎత్తుకొని బావి కాడ కురుకుతారు. ఈ ఆడబిడ్డ సూ ఇల్లు చూసి సూ చూసి ఇంకా రాకపోయినా ఈమె పోతుందని ఒక అట్ట మీకు అసంటాం కాదు. ఆడబిడ్డ మంచిగా అరుచుకుంటాం. మీ అన్నలు చెప్పారు టుంగుడియాలు ఉవ్వన్నారు చూడమ్మా. రమ రామ రమ ఉయ్యాలో మంచి రమనే శ్రీ రమ ఉయ్యాలో
ఇట్లా
ఉయ్యాల జంపాల ఉయ్యాల వాళ్ళు ఊగుతూ ఉన్నారు ఉయ్యాలు.
నాకెట్లా వస్తుంది? నేను గీత దొడ్డున్నాను ఓ వచ్చిన వాళ్ళు దొరుకుతానని
చల్లగా వస్తుంది ముందర వంగ.
నువ్వే ఆడబిడ్డ ఉయ్యాల చల్లగా వస్తుంది.
ఇంత ఐడియా రాదా?
ఓ మెల్లగా
అయ్యో వదినమ్మ, ముంగడు వంగ చల్లగా వస్తుంది.
వస్తుంది ఆడబిడ్డ నా కిటికీ తోటి. రమ రామ రమ ఉయ్యాలో మంచి రమనే శ్రీ రమ ఉయ్యాలో ఉయ్యాల జంపాల ఉయ్యాల వాళ్ళు ఊగుతూ ఉన్నారే ఉయ్యాలో. ఉయ్యాలి బ్రతుకు మా ఆడబిడ్డగా పనులు అన్నట మేము. రమ రామ రమ ఉయ్యాలో మంచి రమనే శ్రీ రమ ఉయ్యాలో.
అత్తమ్మ, ఎవరి బ్రష్?
ఈ అజయ్ గాని పిలిచి ఆడబిడ్డ.
అజయ్ గారు తోముకున్నది ఆడబిడ్డ తోముతా.
అయ్యో అట్టగారు ముడకొడుక కంపెనీ పేరు అజయ్ కంపెనీ.
చీ, నాకు అద్దు గట్లా.
కంపెనీ పేరు
నీ కంపెనీ కూడా చెప్తానే.
పేస్ట్ పేస్ట్ మరి కోల్గేటా?
అవసరా పేస్ట్ కోల్గేట్ కోల్గేట్. రమ రామ రమ ఉయ్యాలో మంచి రమనే శ్రీ రమ ఉయ్యాలో. ఆడబిడ్డ పనులు ఆడబిడ్డ ముఖం కడిగి రమ్మ. ఇక వంటశాల పెడికాట ఉయ్యాలో మంచి వాళ్ళ వస్తా ఉండదు అమ్మ ఉయ్యాలో. ఇక గంజుల గంట పెట్టి ఉయ్యాలో.
ఓ శిల్పం రెడీ అయింది, శిల్పం రెడీ అయిపోయినావు.
ఓ గంజు పెద్దదే, గంజుల గంట పెట్టి ఆమె పెట్టుకుంటారు. ఆడబిడ్డ పెడికాడ ఉయ్యాలో వాళ్ళ వాళ్ళ వచ్చినారు ఉయ్యాలో.
వాళ్ళు అనలేదా ఉయ్యాలో?
రమ వాళ్ళు అన్నారు ఉయ్యాల ముందర పోయినప్పుడు మళ్ళా ఆ ఉయ్యాలు మెల్లగా ఆడబిడ్డ మెల్లగా ఆ ఉయ్యాలు ఆ నా జంపాలు కదా ఆడిబిడ్డ ఆయన లేదా ముందు రెండు ముందు రోడ్డు పెట్టు అన్నారు.
ఓ ఎంత ఎంత దొరుకుతా చూడు ఆడిబిడ్డ. నీ బాంచనే ఎంత దొరుకుతా మంచిగా. ఆ గట్ల ఆ గట్ల అబ్బా వాళ్ళు అనలేదా? ముంగడు పోయినప్పుడు ముంగడు ఏంటిది అన్న
ముక్క అన్న ముక్క వెనకాల చాడు వెనక అన్న ముక్క ఎదురు పెట్టు
అంతే.
ఆ ఉయ్యాలు
అన్నారు అని ఆడిబిడ్డ మళ్ళా ఆ ఉయ్యాలు ఆ జంప తిను మళ్ళా
ఆ ఉయ్యా ఆ తిను మన తిను కానీ ఆడబిడ్డ ఆడబిడ్డ
ఆడబిడ్డ కానీ నా పానం అంతా కొట్టుకుంటాను
ఏంది ఏంది వదినమ్మా,
ఎందుకో
నా మోకానికి ఎవరైనా గారు గుంజిగా నేను పతి వస్తాను పానం అంతా అట్ట ఉయ్యాలు ఊగుతా అంటే పానం అంతా కొట్టుకుంటాను.
ఎందుకు? అయ్యో, ఎందుకు వదినమ్మా?
నాది లేకిడి సంవత్సరం లేకిడి ముఖమే. నాకు ఉయ్యాలు ఉన్నదా? నాకు ఏమున్నప్పటికీ ఉయ్యాలు ఊగినా
లేదు లేదు,
ఏ ఒక్కనాడు ఊగలేదా?
ఏ ఒక్కనాడు ఉయ్యాలన్న సంగతి తెలియదు.
అంతే.
ఒక్కసారి ఉయ్యాలు ఊగుదామని మస్తు కోరిక.
దానికి ఏం పర్వాలేదు.
అయ్యో, దానికేం పర్వాలేదు వదినమ్మా, నీకన్నా ఎక్కువ
కూర్చో.
అయితే కూదానా?
వదినమ్మా. కూర్చో.
ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో మంచి రామరే శ్రీరామ ఉయ్యాలో.
నువ్వు పట్టుకోకు.
నాకు కూడా ముందు ఎప్పుడో చల్లగా వస్తాది.
ఆ.
ఓ
మళ్ళా నాలుగు చల్లగా వస్తుంది.
ఎందుకో ఎందుకో ఎందుకు ఎందుకో పాడవాడు ముందర పోయినప్పుడు చల్లగా వస్తుంది కానీ వెనుక కట్టేప్పుడు వస్తలేదు కొడుక. బిడ్డ ముందర చల్లగా రమ రామ రమ ఉయ్యాలో మంచి రమణే శ్రీరామ ఉయ్యాలో ఉయ్యాలో నా జంపాలో నా కొత్త కోడి ఆ ఉయ్యాలో నా జంప.
బిడ్డ ఇదిగో. అయ్యో ఇదిగో. ఆ. ఆ. ఇదిగో. గై.
ఓ నా కొడుక ఓ నీ గోళ ఎవరో గోళంలో నీ తాళి చెప్ప.
వైరా గోళం మళ్ళీ
ఓ రాజగుందిగా ఎవరు కె నీ నా మీ తాళి చెప్పగా.
ఏ తాడు తెగిపోయింది, తాడు తెగిపోయింది, ఉయ్యాల తాడు తెగిపోయింది.
అయ్య వాళ్ళ మామ
అయ్యో ఓహో అని అవుతారేమన్నా. ఉయ్యాల చీర తెగింది కింద పడ్డా. మా అత్తమ్మ ఎన్నడు కట్టిరో ఉయ్యాలను ఉయ్యాల చీర తెగింది కింద పడ్డా దీనికి
అదే
లేచిందా ఏమైంది?
ఓహో అని అంటారు.
అంత మంచిగా.
గంత మంచి ఆడబిడ్డ అరుచుకుంటా ఉన్నదమ్మా. గంత మంచి ఆడబిడ్డనైనా అరుచుకుంటా ఉన్నారే. రాముడు రామని రాము అయ్యో రామ. గంటకొని మళ్ళీ రోజులైనా రోజులన్నా కడతారే. రోజులు నెలలు కడితే ఇరవై ఏళ్ళు గడవట్టనమ్మా. ఆడబిడ్డ నిమ్మవతి అంటే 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 పదహారేళ్ళ వీరపుత్రాలు అయితే ఉన్నదమ్మా. గంత మంచి అరుచుకుంటా అంటే
ఏయ్
ఓ అనిమి
పదహారు పద్దెనిమిది ఏళ్ళ బిడ్డ అవుతాను ఉన్నావు అని
ఓ
ఏంది
ఇట్లా నీకేమైనా రంది ఉందా?
ఎందుకే నాకేమరందే?
నీకేమైనా రోజు అది ఉందా? మన అండి పెడతా అంటే పందికొక్క మేసాడు మెత్త.
ఎవరు?
అంతే, మన ఆడబిడ్డ కరెక్టేనే.
ఆడబిడ్డ చేసి అది చేసి
ఆగో పందికొక్కడికి వచ్చింది అయ్యా. ఇన్ని రోజుల వరకు ఆడబిడ్డ సేవ ఎవ్వరో తెలియదు, సేవ చేస్తే పుణ్యం అన్నది.
అంతే
ఈ నాలుగు వరకు పందికొక్కడి కాడికి వచ్చిందవా?
మనం
రెక్కలు రెక్కలు బొక్క తెల్ల పడతాను. రోజు అండి పెట్టలేక ఉయ్యాలు ఊపుడే కాదు, అన్నం తినబెట్టలే కాదు,
ఉయ్యాల ఊగబెట్టి ముందు పోయినప్పుడు ఒక బుక్క, వెనక వచ్చినప్పుడు ఒక బుక్క పెడితే మంచిగా బలుతుంది.
అంతే. మళ్ళీ వస్తుంది నడి రాత్రి దాకా ఊపుడే, మళ్ళీ పెద్దేళ్ళ వరకు లేచిగా ఊపుడే, అన్నం వండి పెట్టుడు తినబెట్టుడు
మంచిగా బలికింది. ఊపిడేనా ముఖం
అయితే ఇప్పుడు ఏంది మరి?
ఆకులు ఆకులు ఇంత పని చేస్తాను.
కడుగుడాయ మళ్ళా ఏందిరా
ఈ రాజ్యం మనది కావాలి, దేశం మనది కావాలి. ఎన్ని రోజులు సేవ చేస్తే యో కట్టకే పుట్టకీడు, కొమ్మల బరే కొట్టానికి కీడు, ఇంటికి ఆడబిడ్డ కీడే, ఇది గిట గీతలు ముసలు కూడా ఇంటికి కీడే.
అంతే. ముసలి ఎందుకు కీడవుతారే?
ముసలాళ్ళు ఎందుకు కీడు మీకు ఎవరికైనా గుంజిగా? ఏ ముసలాళ్ళకి ఏం పని? కోడలు అంటి పెడతాడు మంచిగా తింటారు.
అంతే.
తిన్నాక కోడలు పని కావాలి కదా, పొద్దుగా పొద్దుగాలనే ఏడు గంటలకు తేనె తింటది. తిన్న ఇంటికాడ ఉంటుందా?
ఉండదు.
వరగన పట్టుకోవాల్సి వస్తుంది అని అట్టు వదులు వాడదు మరి తిరుగుతారు.
ఎవరు
ముసలోళ్ళు.
ముసలోళ్ళు.
ఇక ఇక కోడలు ఏం చేస్తుంది? అన్నం వాడుతుంది, పిల్లల తిన పెడుతుంది, బడికి సాగు తోలుతుంది, సాగు తోలినాక డబ్బులు ఎత్తుకుని బాయికి అడిగిపోతుంది. బాయికి చేసి చేసి వచ్చే వరకు ఇక ఇవి అయితే అత్త ఇంటికాడ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, వాళ్ళ దోస్తులు, ఇక క్లాస్మేట్లు, ముసలోళ్ళు అందరూ ఒక గ్రూప్ అవుతారు.
ఆ. ఆ, చింత చెట్టు కింద, ఒక చెట్టు కింద మంచిగా.
ఇక ఒక చెట్టు కింద, యాప చెట్టు కింద, చింత చెట్టు కింద మీటింగ్ పోసుకుంటారు. అరచేతులు నచ్చం పోసుకొని
ఆ. అబ్బా.
వాయిన.